పద్మపురాణం.
అది కూడా ఒకటే ఉత్తరాఖండ.
ఇంకా ఉన్నాయి దాని భాష్యం.
అదే నేనేది ఒక పుస్తకం, అది కూడా కేవలం సంస్కృత శ్లోకాలు ఇన్ని ఉన్నాయంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఏం లేదు, కేవలం శ్లోకాలు గమనించు.
మరి ఇవన్నీ ఎవరు చెప్తారు మేనేజ్?
అవును.
మూల గ్రంథం అంతే.
మూలం
బిల్లులు రాదు మనకి, బిల్లులు చెప్తారా?
ప్రభు పద్మపురాణం,
సైడ్‌కుండు పక్కకి.
అలా ఉండాలి పర్లేదు. పద్మపురాణం ఉత్తరాఖండం ఒక పుస్తకం ఎంత ఉంది ప్రభు, వితౌట్ ఎక్స్ప్లెనేషన్, ఓన్లీ శ్లోకాలు. అంటే మనం విజ్ఞానం, మన జ్ఞానం ఎంత ఉంది అనడానికి ఒక ఉదాహరణ మీకు అంతే. ఇంత అమృతంలో అంతా మనం పట్టుకోలేకపోయినా పిసరంతైనా పట్టుకోగలిగితే జన్మ ఉద్ధారణ అవుతుంది. అసలు ఇది ఉన్నట్టే తెలియదే మన మొహాలకి. ఇది ఉత్తరాఖండం, ఇది క్రియాఖండం, పాతాళఖండం,
పాతాళ ఖండం ఉంటుంది, సృష్టి ఆ వెనుక భూమి ఖండం ఉంది.
సర్వ స్వర్గ బ్రహ్మఖండములు, భూమిఖండం. ఇన్ని కలిపితే పద్మపురాణం, ఇన్ని కలిపితే పద్మపురాణం. ఇంకో సృష్టిఖండం యా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇన్ని. మళ్ళీ ఇక్కడ విషయం ఏంటంటే ఓన్లీ శ్లోకాలు మూలం. ఇన్ని పుస్తకాలు, ఎన్ని మస్తకాలు ఎంత వేడెక్కితే మన చల్లబరచడానికి ఇన్ని ఇచ్చుంటారు. ఇవన్నీ మనం చదవలేకపోయినా వీటన్నిటి సారం సర్వ ఉపనిషదో గావో దోగ్ధ గోపాల నందన, అన్ని ఉపనిషత్తులు ఆవు అయితే దోగ్ధ గోపాలనందన ఎవరు? అర్జునుడు. ఆయన
దూడ.
దూడ.
దూడైతే కృష్ణుడు గోపాలకుడైతే ఆ వచ్చిన పాలే భగవద్గీత.
పాలు. గోపాలుడు. భగవద్గీత.
అవి కూడా తాగకపోతే ఎందుకు రక్తం తాగుతావు కదా కదా. ఏమిటో చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇందులో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి కదా, ఈ పుస్తకాల్లో ఒక్కటైనా మానవులకి హాని చేసేది ఏదైనా ఉంటే చెప్పండి, లోకానికి కీడు చేసేది ఏదైనా ఉంటే చెప్పండి.
అంటే భయపెట్టేది ఉంటే మేము వింటాం, ఏది భయపెట్టదు.
అది మనకు స్వేచ్ఛనిస్తుంది కాబట్టి మనకు విలువ తెలియకపోయాయి.
దెయ్యం అంటే భయం కానీ దేవుడు అంటే భయం ఎందుకు మాకు?
కాదండి, ఇక్కడ అమృతం ఉంది. అమృతం తాగుదామంటే అమృతం మానేసి ఏదో విషం తాగుతానంటే ఎలాగండి? చక్కగా ఇగో ప్రపన్నామృతం.
నా దగ్గర అక్కడ తీసుకున్నాను మన హరివంశ మహాపురాణం. నాకు ఇష్టమైన పుస్తకాలు ఇది ఒకటి. ఎంత బాగా జీయర్ స్వామి వారు అప్పుడు ఇరవై ఏళ్ళ క్రితం వారానికి ఒక శ్లోకం అని పెట్టి
ఉమ్.
ఇందులో ఆహారం విషయంలో ఓ శ్లోకం తొమ్మిదవ శ్లోకంలో వస్తుంది. దాని వివరం చెబుతూ, అంటే నాకు ఎలా పట్టుకుందంటే ఇరవై ఏళ్ళ క్రితం చదివింది, మనం కొన్ని త్యజించవలసిన త్యాజ్యములు ఉన్నాయి, అవి తినకూడదు.
ఉమ్.
ఇంకో తినే క్రమం తెలుసుకో, జీవనం ఉపాసనగా మలుచుకో. ఇందులో చెప్తారు ఏమేం తినాలి, ఏం తినకూడదు, అవన్నీ చెప్తారు. ఇది మనం తెలుసుకుని ఆహారం తింటే చాలు, ఉపాసన చేసినట్లే. అందుకే భోజనం చేసేటప్పుడు కృష్ణార్పణమస్తు, వైశ్వానర్పణ వైశ్వానరార్పణమస్తు అని తలుచుకుని ఆహారం లోపల వేస్తే అన్ని ఉపాసనలు చేసినట్లే. పచామి అన్నం చతుర్విధం. దేవమానవ తిర్యక్ స్థావరాల్లో దేనికి దేనికి తగిన రీతిలో దానికి నేనే దాన్ని నేనే పంపిస్తాను, కనుక నన్ను గుర్తించి ఆరాధనగా ఆహారం తీసుకో అని ఈ శ్లోకంలో వివరించాడు. ఈనాటి నుంచి మనం తీసుకునే ఏ ఆహారమైనా కృష్ణార్పణ బుద్ధితో స్వీకరించే ప్రయత్నం చేద్దాం.
కానీ చాలా వివరణ బాగా ఇచ్చారే ప్రతి శ్లోకాన్ని.
చాలా అద్భుతంగా ఉంటుంది ఇది.
ఎందుకంటే ఆ, ఆ, ఉమ్.
అంటే అప్పుడు గీతా జ్యోతి అని ఓ కార్యక్రమం పెట్టారు స్వామివారు.
ఇప్పుడు ఎవరైనా ఇంట్లో ఇస్తే తేలిగ్గా చదువుకుంటారు.
తేలిక నువ్వు పెద్ద
ముందు బుర్రకెక్కడం కావాలంతే. ఏ ఏ సిరంజ్ ఇచ్చామా కాదు, నొప్పి తెలియకుండా ఇంజక్షన్ చేసామా అంతే.
ఎంత ఉందండి ఋగ్వేద సంహిత, అథర్వవేద సంహిత, తైత్తిరీయ, రామాయణం, బాలకాండ కేవలం. అమ్మో తెలుగు అనువాదం భలే ఇచ్చారే ప్రభు. ఇక్కడ శ్లోకం, ఇక్కడ పద్యం. రుచి ఉండాలి ప్రభు, రుచి ఉంటే మనం చాలా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఉదాహరణకి, శుక్రస్య చేద్దశా దుష్ట సీతోద్వాహాఖ్య సర్గకం జానకీం మనసాధ్యాయన్ సర్వాభరణభూషితం. ఇది తెలుగులో. ఆంధ్రలో చూడండి, శుక్రుని మహాదశ దుష్టముగానున్నచో సర్వాభరణభూషితురాలగు సీతను మనమున ధ్యానించుచు సీతా వివాహ సర్గను పారాయణము చేయవలెను. ఇది బాగుంది, దాన్ని చాలా చక్కగా
So problem remedy, problem remedy అట్లా ఇచ్చారు.
అంతే. చక్కగా ఎంత ఉందండి మన జీవితం, చాలనంత ఉంది. మనమేమో వీటి వైపే చూడకపోతే ఎవరు ఉద్ధరిస్తారు మనల్ని? పుస్తకం నాకు ఇష్టం. I one two.
ఇక్కడి నుంచి చూసిస్తాం. కలిగి ఉండాలి. ఎందుకంటే పుస్తకం ఆహారం ఫర్ మస్తకం, మస్తకానికి ఆహారం పుస్తకమే. కనుక ఎంత వీలుంటే అంత మనం చదవడానికి, వినడానికి మనం ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఏమవుతుంది? శరీరం పడిపోతుంది. పడిపోతే ఏమవుతుంది? ఏమవుతుంది పడిపోతే? మళ్ళీ ఇది వస్తుంది అని ఏం గ్యారంటీ లేదు సుమా. ఏమొస్తుందో, ఏమై పుడతామో, ఎక్కడ పుడతామో తెలియదు. అందుకని అసలు మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? ఆచార్యుల యొక్క అనుగ్రహం పొందాలి, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలి. అందువలన మనం అది పొందద పొందదలచిన వాళ్ళమైతే బాగా వినాలి, బాగా చదవాలి, బాగా ఆరాధన చేయాలి. ఇవన్నీ చేయడానికే మానవ జీవితం. అగా అగాధమైన సముద్రమందు పవలించిన మన కేశవుడును వృద్ధి పొందుచున్న తేజస్సు గల మణిమయమైన కిరీటం గలవాడును తిరుక్కుడైన ఇందు పవలించిన వాడునైన మా కృష్ణునికి కులక్రమముగా దాసులైన వారికి స్త్రీలు మంగళాశాసనం చేయుచుండగా మరుత్తులను వస్తువులను అనుసరించి వెళ్ళి అంతటిను స్తోత్రం చేసేవారు. చదువుతూ ఆ లోకంలో మనం మునిగిపోతూ ఉండాలి. ఆహ్నికం. ఓకే. సతులాల ఓ సతులాల చూడరే శ్రావణ బహుళాష్టమి మొదలాయే కదలాయే కలిగే శ్రీకృష్ణుడు సతులాల ఓ సతులాల. రామాయణ పారాయణ. పుట్టేయపుడే శంకు చక్ర గదా పద్మాలు ఎట్టు ధరించెను ఈ కృష్ణుడు, అట్టే కిరీటము ఆభరణాలు ధరించే
Card swiping.
ఎట్ట ఎదుటనున్నాడు శ్రీకృష్ణుడు.
ఈ నెంబర్ వెంకటేశ్వర శర్మ గోదావరి ఏదో అడిగారు. రావడం ఇవ్వలేదంట, కొరియర్ అని ఏదో మాట్లాడుతున్నారు. మీ నెంబర్ ఇస్తారా?
సతులాల ఓ సతులాల ఓ సతులాల చూడరే
Zero two two zero two double seven three.
శ్రావణ బహుళాష్టమి.
భక్తి జ్ఞానం అనేది చేసేస్తున్నారు.
ఎంత చదివితే ఎంత వింటే.
అది శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై
అట్లాగే. దీపావళి ధనుర్మాసం స్టార్ట్ కదమ్మా.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 బదరీ నారాయణ,
ధనుర్మాసం స్టార్ట్ ఇక్కడ బాగా ఉంటాయి. అదే అవే కదా మీకు కావాల్సింది అంటున్నాను. సరే అమ్మ, ఏ ఊరమ్మా?
జై బదరీ నారాయణ, జై బదరీ నారాయణ, జై జై జై
మేము ఇక్కడ విజయవాడ నుంచి నెంబర్. మేము విజయవాడ నుంచి మాట్లాడుతున్నాము, సీతానగరం నుంచి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై
సీతానగరం. లేదా మేము పోస్ట్లో పంపిస్తాం మేము కావాలంటే మీకు. ఎక్కడ లేదమ్మా. ఆహా, అక్కడ నుంచి అమ్మా. సరే, ఒక పని చేస్తాము, మీకు ఒక మీకు ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి చేయండి. చేస్తే వాళ్ళు పంపిస్తానంటే ఓకే, లేదంటే కానీ నాకు చేయండి, నేను పంపిస్తాను. చెప్తాను ఒకసారి. రాసుకోండి అమ్మా.
జై బదరీ నారాయణ. ఆహా, జాతికి జీవం పోసిన జియర్ పెద్దయ్య స్వామి.
Seven zero
అమ్మో,
one three seven one six
పెద్ద జీయర్ స్వామి
అంటే మన జీయర్ స్వామి వారి
three four six.
శిష్యు అదే గురుగారు గురుగారు.
తాతగారు. అబ్బా, కో కోనసీమ తీయటి నీటిని కొబ్బరి బొండాలుగా తలపై ఎత్తుకుని ఆగంతుకుల ఆర్తిని తీరుస్తూ కృతజ్ఞతలో పరుల సేవలో సాటిలేరు మాకెవ్వరు ఇలలో అన్నట్టు బారులు తీరిన కొబ్బరి తోటలు కనులకింపైన విందులు అందిస్తున్నట్టుంటాయి.
One six one zero చెప్పా కదా. హలో.
ఇక్కడ తెలుగు సారస్వతానికి పుట్టినిల్లు ఈ జిల్లా. ఈ జిల్లా కేంద్రంగా వెలుగొందే పవిత్ర ప్రశాంతమైన పట్టణం కాకినాడ.
అవునమ్మా, ఒకసారి అలా చేయండి, పంపిస్తారు. ఒకసారి పంపించాలంటే కనుక మేము పంపిస్తాము అని నాకు చెప్పండి.
మధురైలో విద్యాభ్యాసం.
జై శ్రీమన్నారాయణ.
కోకనాడ అప్పుడు పేరు, దాని పేరు అప్పుడు
కోకనాడ, కాకినాడ, కోకనాడ.
దాని దాని ముందు పేరు అదే.
అసలు పేరు కోకనాడ, అది కాకినాడ అయింది చివరికి. చాలా చాలా
ఇగో ఆశ్రమం నివాసం.
ఓం ఆర్తమూల గిరమవాసినే నమః. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం చైత్రమాసంలో పత్రిక స్థాపించినప్పటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం డిసెంబర్ వరకు శ్రీమాన్ గోపాలాచార్య వారు సంపాదకులుగా ఉన్నారు. కన్నాలే
ఆల్బమ్ చాలా బాగా ఇచ్చారు.
బీభత్సం కదా.
ఉమ్.
పెద్దయ్య స్వామి వారు నూట ఎనిమిది శ్రీరామ స్తూపాలు కట్టించారు. నూట ఎనిమిది. సరిపోతుందా జీవితం?
ఈయన పెద్ద జీయరేనా?
పెద్దజీ స్వామి
హుహు.
నువ్వు వెళ్దాం నాయన, ఇంటికి వెళ్ళి చేసుకోవాలి. కేవలం ఈ పుస్తకం మీద, పుస్తకాల మీద ఉన్న తృష్ట నన్ను లాక్కొచ్చింది. ఎంత చదివినా ఎంత విన్నా అవ్వదు కదా ఇది. అంతా మనం సరిపోతుందా జీవితం? ధనుర్మాసం వచ్చేస్తుంది. వచ్చే లోపల మనకి స్వామివారి దర్శనం. సార్ ఇది రాసేది నేను వెళ్తాం. తొందరగా దాన్ని నేను సార్.